మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ కొసలేని బడ్జెట్, ఏ ఒక్క వర్గానికి కూడా ఉపయోగపడని బడ్జెట్ను మరి అసెంబ్లీలో వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేసి ఏదో అరకొర కంటి తుడుపు చర్యగా తల్లికి వందనం అయితేనేమి, మరి రైతులు భరోసాలు అయితేనేమి, తర్వాత ఉచిత బస్సు విషయంలో అయితేనేమి వీటికి కూడా అరకొర నిధులు ఇచ్చేసి పూర్తి స్థాయిలో వీటిని కూడా మరి నిర్వర్తించే పరిస్థితి ఈ బడ్జెట్ ద్వారా కనబడడం లేదు. స్త్రీనిధి పూర్తిగా ఎత్తేసినట్టు కనబడుతోంది. నిరుద్యోగ భృతికి గతే లేదు. మరి అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ గురించి కానీ విద్యార్థుల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారే విధంగా మరి బడ్జెట్లో మరి వాళ్ళ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు లేకపోవడంతో మరి విద్యార్థుల భవిష్యత్తు ప్రమాద స్థాయిలో మరి పడినట్టే. ఏ ఇంటింటికి 3 సిలిండర్లు ఇస్తానని చెప్పిన ఆ గ్యాస్ కూడా పూర్తి స్థాయిలో కూడా మరి అది కనుమరుగయ్యే పరిస్థితిని ఈ బడ్జెట్ ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. రైతులకు సుఖీభవ అనే కార్యక్రమం పూర్తి స్థాయిలో నిర్వర్తించాల్సింది పోయి కేవలం ఏదో నామమాత్రంగా బడ్జెట్ కేటాయించి వాళ్ళ కంటి తుడుపు చర్యగా మరి రైతులకు ఇచ్చే విధంగా ఈ బడ్జెట్లో మన వాళ్ళు చెప్పిన విధంగా మరి పూర్తి స్థాయిలో రైతులకు కూడా అన్యాయం జరిగినట్టే. మరి రైతులకు గిట్టుబాటు ధరకు ఎటువంటి నిధులు కేటాయించకపోగా మరి రైతులను నట్టేట ముంచే విధంగా ఈవెన్ డ్రిప్ ఇరిగేషన్ కూడా ఎటువంటి ఇరిగేషన్ కూడా ఎటువంటి నిధులు కేటాయించకపోవడం, ఇలాంటివన్నీ చూస్తే పూర్తి స్థాయిలో రైతులను విస్మరించినట్లు ఈ బడ్జెట్ ద్వారా మనకు అర్థమవుతా ఉంది. మరి ఉద్యోగుల పరిస్థితి చూస్తే దాదాపుగా 40,000 కోట్లు ఉద్యోగులకు ఇవ్వాల్సిన మరి ఈ బకాయిలు ఎక్కడా కూడా దాని ప్రస్తావన లేకోకుండా మరి ఈ బడ్జెట్ సాగింది. ఇది ప్రజలకు, ఆంధ్ర రాష్ట్రానికి ఎటువంటి మేలు చేయకపోగా దీనివల్ల ఆ రోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతామని చెప్పి చంద్రబాబు నాయుడు, మరి అదేవిధంగా లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ప్రజలను మోసం చేసి అమలు కాని హామీలను, అమలు చేయలేని హామీలను ఆ రోజు ఇస్తామని చెప్పి ప్రజలను మోసం చేయడమే కాకుండా మరీ ప్రజలను, రాష్ట్ర ప్రజలందరినీ కూడా మరోసారి మోసం చేసేందుకే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినట్టు మనకు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇదంతా కంటి తుడుపు చర్య బడ్జెట్గా మేము అభివర్ణిస్తున్నాం. ఈ బడ్జెట్లో ఎటువంటి ఉపయోగము లేదు. ఈ బడ్జెట్తో ప్రజలకు ఎటువంటి మేలు జరగదనేది మాత్రం ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, మరి వాటన్నింటినీ కూడా చెప్పుకుంటూ పోతే చాలా చెప్పాల్సి వస్తుంది. కనీసం ఆ సూపర్ 6 అంతా డూపర్ 6గా మారిపోయి పూర్తిగా ప్రజలను మోసం చేసినట్టే ప్రస్తుతం ఉన్న ఈ తెలుగుదేశం వాళ్ళ కూటమి పార్టీలు అని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను. 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పేసి ప్రధాన హామీగా దాన్ని ముందుకు తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు దాన్ని ఊసే ఎత్తలేదు. ఉన్న పెన్షన్లు తీసేస్తూ పక్క మరి కనీసం ఒకటంటే ఒకటి కొత్త పెన్షన్ ఇచ్చిన పాపాన పోలేదు. దాదాపుగా 5 నుంచి 6 లక్షల రూపాయల పెన్షన్స్ అప్పుడు మా ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరిగింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి హామీని దాదాపుగా 99% ఆయన ప్రజలకు అందించిన విషయం మనం అందరం కూడా చూసాం. మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కేవలం తమ జోబులు నింపుకునేందుకే ఇటువంటి మరి పరిపాలన సాగిస్తున్నారనేది మనకు పూర్తిగా అర్థమవుతూ ఉంది. కొత్త పెన్షన్లు ఇచ్చే పరిస్థితి ఎందుకు రాలేదు అని ప్రశ్నించే అవకాశం అసెంబ్లీలో ఎవరైనా ప్రశ్నిస్తే కూడా దానికి సరైన సమాధానాలు చెప్పలేని పరిస్థితుల్లో కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఉందంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాల. గతంలో భర్త చనిపోతే వెంటనే మరి విడో పెన్షను వచ్చేది. అదేవిధంగా 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పిన ఈ గనుడు కనీసం 60 సంవత్సరాలు దాటినా కూడా ఆ పెన్షన్ ఇచ్చే పరిస్థితి కనబడలేదు. అంతా మోసమే, మోసపూరితంతో కూడుకున్న ఈ బడ్జెట్ ఖచ్చితంగా ఇది డూప్ బడ్జెట్, దీంట్లో ఎటువంటి పస లేదనేది మరోసారి చంద్రబాబు నాయుడు వాళ్ళ కూటమి ప్రభుత్వం మరి తేటతెల్లం చేసిందని తెలియజేస్తుంది.